Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఈరోజు దేవుడు వాక్యము ద్వారా తన ప్రేమను వెల్లడిపరుస్తున్నారు. శాశ్వతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. అంతము లేని ప్రేమ ఆయన ప్రేమ, కల్మషము లేని ప్రేమ దేవుని ప్రేమ. కనుక విడువక మన ఎడల ఆయన కృప చూపుతున్నారు. ఈ ఉదయకాల సమయంలో లోక ప్రేమలన్నీ కూడా మాయమైపోతాయి, కానీ దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఆ ప్రేమే మన కొరకు ప్రాణం పెట్టింది. ఈ ఉదయకాల సమయంలో ఎవరూ ప్రేమించలేని స్థితిలో ఉన్న మీతో దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈ భూమి మీద ఎవరు మిమ్మల్ని ప్రేమించకపోయినా యేసు క్రీస్తు మాత్రం శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు. కనుక మనుషులను ఆశ్రయించేవారుగా, మనుషులను నమ్ముకునేవారుగా కాకుండా దేవుణ్ణి నమ్ముకునేవారుగా, దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే ఆ శాశ్వతమైన ప్రేమను పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పి వాగ్దానం చేస్తావు. కనుక దేవా, విడువక మా ఎడల కృప చూపుతూ ప్రతి విషయంలో సహాయం అనుగ్రహిస్తూ నడిపిస్తున్నావు. నీ కృపగలిగిన నామానికి స్తుతులు చెల్లిస్తున్నా.
ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి శ్రమల్లో నుండి విడుదల కలుగు చేయండి. వారి అనారోగ్య పరిస్థితుల నుంచి స్వస్థపరచండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన దీవెనలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి వారి జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని కలుగు చేయమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.